ప్రభు యేసుని రక్తము నీ కొరకై చిందెనుగా. సమయంలో మనము సాక్ష్యం విందాం.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగల దేవ, మహోన్నతుడా, మహాగణుడా, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవ, మారని దేవ, అద్భుతకారుడా, ఆలోచనకర్త, సమాధానకర్తమైన తండ్రి, మాతో మాట్లాడే దేవా, మీకు వందనములు స్తోత్రము చెల్లిస్తున్నాం తండ్రి. ఇక రాత్రి సమయంలో సువార్త కూడికరకై సంఘమంతా చేరి నిన్ను కనపరచుటకు మీరు ఇచ్చిన కృపకై వందనములు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. పాటల ద్వారా నిన్ను మహిమపరిచినాం తండ్రి, మీకు వందనములు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సమయం సాక్ష్యము పంచుకున్నటకు ప్రభువా మీరు ఇచ్చిన సమయాన్ని కొరకై వందనములు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. మరి సాక్ష్యము కొద్దిగానైనా మరి క్లుప్తగా చెప్పుటకు ప్రభువా నీ కృప దయచేయండి. నాకు ధైర్యం చాలదే ప్రభువా, మీరే కనికరించండి, సహాయం చేయండి, మీరే మాతో మాట్లాడండి, ఎలా చెప్పాలో మీరే మాకు నేర్పించండి, సహాయం చేయండి. మరి కనికరించండి. ఎలా రక్షించినానో, మళ్ళీ ఎలా నేను జీవించినానో వాటి గురించి మరి చెప్పుటకు ప్రభువా కృప చూపించండి, సహాయం చేయండి. ఈ సమయం అంతా నీ చేతులకు అప్పగిస్తూ, సమస్తము నీ దయగల స్థలంకి అప్పగిస్తూ, మీ నామాన్ని ఇస్తూ నేను తగ్గించుకొంచు యేసు క్రీస్తు నామమున స్తుతించి ఘనపరిచి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. కొంత సమయం నా సాక్ష్యము అన్న 2 వారాల నుంచి చెప్పినాడు. అయితే పోయిన వారం నాకు జలుబు చేసి చెప్పలేదు. ఈ దినం చెప్పుటకు కృప ఇచ్చినాడు దేవుడు. నేను ఎప్పుడు వచ్చింది, ఎప్పుడు రక్షణ పొందినానో దాని గురించి కొంత సమయమే, ఎక్కువ ఏం లేదు, వాక్యం కూడా లేదులే. నేను 1991లో ఇక్కడికి ప్రకాశంపల్లికి వచ్చినాను. ఇక్కడ కాటన్ మిల్లులో చేరి కాటన్ మిల్లులో ఒక నెల 2 నెలలు క్వార్టర్స్లో ఉన్నాను. తర్వాత ఆడ గలాట జరిగింటే మళ్ళీ ప్రకాశంపల్లి పోయినా. ప్రకాశంపల్లిలో ఆడ బాడుకున్నాను. అప్పుడు నాకు మిల్లో చేరినప్పుడు 7 రూపాయలు ఇచ్చారు. ఆ 7 రూపాయలతో <clears throat> బాడుకున్నాను. ఆ కిరీటం అని వాళ్ళ ఇంట్లో ఉన్నాను.
ఒక 3 నెలల తర్వాత మళ్ళా పెంచినారు. తర్వాత అట్లే నేను అక్కడనే ఉన్నాను. 16 సంవత్సరాలు అక్కడనే ప్రకాశంపల్లి ఉన్నాను. 1995లో జీవయ్యన్న చెప్పినాను నాకు, రండి చర్చికి రండి అని. ఇక్కడే ఆయన కాడ వాళ్ళ ఇంటికాడనే వస్తున్నారు, బేర్షాపురం నుంచి వస్తున్నారు. ప్రసాద్ రెడ్డి అన్న వాళ్ళంతా వస్తున్నారు. అప్పుడు వాటికి వచ్చాను, నేను కూడుకుంటాను. అప్పుడు ఐజాక్ అంకుల్ ఉన్నాడు, ఐజాక్ అంకులు, తివాత్ అంకుల్ ఉన్నారు. 95 నుంచి వస్తాను నేను. ఇంకా అక్కడనే బేర్షాబుకి పోతాను మేమందరం, మీ కుటుంబం అంతా సైకిల్లో పోతాను. 95 నుంచి వచ్చాను. అయితే రక్షణ లేదు, మారు మనసు లేదు. అయితే దేవుడు అంటే తెలియదు నాకు. నా ఇష్టానుసారంగా జీవించినాను. సినిమాలకు, మళ్ళా చెడు అలవాట్లు, చెడు జీవితము, చెడు సహవాసంతో నేను ఫస్ట్ రోజే సినిమాకి పోతాను. నేను కృష్ణా పార్టీ, నేను మోహన్ అన్న, మా సువర్ణ వాళ్ళ భర్త రాజన్న ఇద్దరు కొట్టాడతాను నేను. నేను కృష్ణా పార్టీ, ఆయన చిరంజీవి పార్టీ, కొట్టాడతాను. అట్లా ఇట్లా తిడతాను. భలే పిచ్చినేది నాకైతే సినిమా అంటే, సినిమా అంటే భలే పిచ్చినేది. టేప్ రికార్డు తెచ్చుకొని క్యాసెట్లు, నేను క్యాసెట్లు తెచ్చుకొని పోయి పాటలు పాడుతుంటాను. అట్టా నన్ను దేవుడు 2001 సంవత్సరంలో దేవుడు నాతో మాట్లాడినాడు. వాక్యం యోబు గ్రంథం, యోబు 11, యోబు రాసిన 11 అధ్యాయం యోబు రాసిన 11, 14, 15, 16. యోబు రాసిన 11, 14, 15, 16 వచనాలు. దేవుడు ఈ వాగ్దానం, ఈ యొక్క వాక్యంతో నాతో మాట్లాడాడు. ఆ రోజు దినమే దేవుడు నాతో మాట్లాడితే నేను మోకాళ్ళొంగి ప్రార్థన చేసిన, ఏడ్చి ప్రార్థన చేసింటే దేవుడు ఈ యొక్క వాక్యం నాకు దేవుడు చూపించినాడు. ఈ వాక్యం ద్వారా నాకు నా యొక్క పాపములు బట్టి మరి నేను దేవుని దగ్గర ఒప్పుకున్నాను. ఒప్పుకొని దేవుడు నన్ను క్షమించినాడు. తర్వాత నాలో ఉన్న యొక్క పాప భారం అంతా పోయింది, నాకు ఎంతో తేలికైనది ఆ దినము. దేవుడు నాకు ఈ వాక్యం ద్వారా దేవుడు నన్ను పిలిచినాడు, దేవుడు నన్ను రక్షించినాడు. మరి ఆ దినం నుంచి ఈ దినం వరకు దేవుడు మన చర్చికి రావడము, దేవుని సహవాసంలో ఉండడము, అవన్నీ దేవుడు నాకు ఈ యొక్క పాపం నుంచి, శాపం నుంచి నన్ను విడుదల నుంచి దేవుడు నన్ను రక్షించినాడు. మరి 2002వ సంవత్సరంలో నేను బాప్తిసం తీసుకున్నా. అప్పుడు విజయకుమార్ ఉన్నాడు ఈ ఆ మందిరంలో. బాప్తిసం రోజే నాకు ఆ రోజు పోలీసు ట్రైనింగ్ ఉండేదా, పోలీస్ ట్రైనింగ్ ఉంటే సైకిల్లో పోతానేమో అక్కడ అన్నీ నిలబెట్టినారు నన్ను. నిలబెట్టినారు. ఫస్ట్ నా పేరు ఉన్నాడు బేర్షెబాలో, నా పేరు పిలిచినారు. సత్యమయ్య సత్యమే లేదే అని అన్నాడు ఐజాక్ అంకుల్. నేను ఇక్కడ తిప్పలు పడేది తెలియదు ఆయనకు, ఎటు తెలుస్తుంది. అట్లా ఇది రాయల సినిమా హాల్ సందులో పోతా దూరిపోయినట్ల ఆడ రాయల సినిమా హాల్ సందులో ఒక రిక్షా నన్ను తగులుకుంది. ఆ దినమే బాప్తీసం రోజే నన్ను సైతాను చూస్తాము నాకు లోబడతా లేడా అని దేవుడు నాకు ఆ దినము ఆ యొక్క ఆటంకం జరిగింది. అయితే ఏదైనప్పటికీ దేవుడు నన్ను ఆ యొక్క పాపం నుంచి, శాపం నుంచి, నరకం నుంచి, మరి చీకట్లో నుంచి నన్ను దేవుడు రక్షించినాడు. నా యొక్క బాప్తిసం వాగ్దానము నా బాప్తిసం వాగ్దానము నా మంచితనం అంతా నీ ఎదుట కనపరిచేదను. నిర్గమకాండం 33:19లో. ఆ దినం నుంచి దేవుడు ఈ దినం వరకు నన్ను దేవుడు అన్ని విషయంలో కాపాడుతూ వచ్చినాడు. మరి తర్వాత నన్ను కుటుంబంగా నన్ను అనేక విధాలుగా ఎన్నో శ్రమలు వచ్చినప్పటికీ, కష్టాలు వచ్చినప్పటికీ దేవుడు నన్ను కాపాడుతూ వచ్చినాడు. ఇది మరి 2007 సంవత్సరంలో నేను కృష్ణాపురంకి వచ్చినాను. 2007లో ఇల్లు ఓపెనింగ్. ఆ దినం నుంచి దేవుడు కూడా నన్ను చర్చి మందిరం పక్కనే దేవుడు నాకు ఇచ్చినాడు. నేను చాలా దినం నుంచి అక్కడ ప్రకాశంపల్లి నుంచి ఇక్కడికి వస్తాను కాబట్టి చాలా దూరం అని దేవుడు కూడా నాకు మా మందిరం పక్కనే ఇల్లు ఇచ్చినాడు. దేవునికి వందనంలో. కాబట్టి దేవుడు ఈ యొక్క వాగ్దానం నాకు ఇచ్చినాడు. 2000 ఫిబ్రవరి 2002లో 17వ తేదీ 2వ నెల ఫిబ్రవరిలో నా బాప్తిసం వాగ్దానము. దేవుడు అప్పుడు రక్షణ పొందిన బాప్తిసం తీసుకున్నాను. ఆ దినం నుంచి ఈ దినం వరకు కూడా దేవుడు నాకు చాలా మేలులు చేసినాడు. ఉన్నది లేనిది లేనట్టు చేసినాడు దేవుడు. అడుగు వాటికంటే ఊహించే వాటికంటే అత్యధికంగా నాకు ఇచ్చినాడు. అందుని బట్టి దేవునికి ఎంతో నేను కృతజ్ఞతను. ఆ జీవితము ఎంతో ఎక్కడో ఉండేవాడిని, పడిపోయినవాడిని, మరి విగ్రహారాధనలో మరి ఉంటిని, నా ఇష్టానుసారంగా జీవించినాను. ఆ యొక్క జీవితంలో నుంచి, ఆ యొక్క చీకటిలో నుంచి, అంధకారంలో నుంచి, నన్ను ఆ యొక్క దుర్మార్గంలో నుంచి, పాపంలో నుంచి దేవుడు నన్ను విడిపించి సీయోను సంఘంలో ఒక అంగముగా, ఒక అవయముగా, ఒక పాత్రగా, ఒక దీపస్తంభంగా దేవుడు నన్ను నిలబెట్టినందుకు దేవునికి ఎంతో కృతజ్ఞతను. అందును బట్టి ఈ యొక్క చిన్న వాగ్దాన రక్షణ అది సాక్ష్యము దేవుడు దీవించునుగాక.
మోకరిద్దాం, ప్రార్థన చేసుకుందాం. సాక్ష్యం అనేది ఎంతో అది గొప్పతనము. ఒక మనిషిని ప్రభువు మార్చే విషయంలో ఆయన ప్రేమ ఎంతో గొప్పది. అది సత్యమైన జీవితంలో ప్రభు దర్శిస్తూ వచ్చినాడు. తన లోకంలో తను జీవిస్తూ పాపంలో ఉండగా సినిమా విషయం ఎంతో పిచ్చి కలిగిన వాడుగా దేవుని భయం లేని స్థితిలో తిరుగుచుండగా ప్రభు ఒక వ్యక్తి ద్వారా సువార్త విన్నాడు. తర్వాత ప్రభు యొక్క సత్యమును ఎరగగలిగినాడు, సత్యమునకు లోబడినాడు. కాబట్టి యోబు గ్రంథము 11వ అధ్యాయము 14, 15, 16 వచనముల ద్వారా తనను దేవుడు దర్శించి తన హృదయంలో ఉన్న పాపం విషయమై పశ్చాత్తాపడడానికి ఒప్పించగలిగినాడు. పశ్చాత్తాపడినాడు, పాపమును విడిచిపెట్టినాడు, రక్షణ పొందినాడు. ఈ సాక్ష్యము ఎంతో గొప్పది. ఒక పాపి రక్షింపబడట ప్రభు పరలోకంలో ఎంతో సంతోషించేవాడుగా ఉన్నాడు. కాబట్టి ఆయన రక్షింపబడి తన కుటుంబాన్ని కూడా రక్షణలోకి తీసుకురావడానికి ప్రభు తన విషయంలో వాగ్దానాలు ఇచ్చి నా మంచితనం అంతా నీకు చూపించదనని వాగ్దానం చేసి ఆ వాగ్దానం నెరవేరుస్తూ వచ్చినాడు. అలాగే రక్షింపబడిన తర్వాత సాక్ష్యాన్ని పంచుకోవడం ద్వారా కుటుంబానికి ఏదో క్షేమం, తర్వాత అనేకులకు ప్రోత్సాహము, తర్వాత తన సాక్ష్యాన్ని బట్టి ప్రభువును స్తుతిస్తున్నాం. కాబట్టి ప్రభు తన పక్షా నుండి తర్వాత ఎక్కడో దూర ప్రాంతం నుండి ఈ యొక్క స్థలానికి తీసుకొచ్చాడు. ప్రకాశంపల్లిలో కొన్ని సంవత్సరములు ఉన్న తర్వాత అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చినాడు. చక్కని ఇల్లు కట్టుకోవడానికి ఆ స్థలం బలపరిచినాడు. తన జీవితంలో ప్రభుహస్తము తోడుగా ఉంచి ఎన్నో గొప్ప కార్యములు చేస్తూ వచ్చినాడు. కేవలం విశ్వాసం ఉంచడం ద్వారా, నమ్ముట ద్వారా, తర్వాత ఆయన వైపు చూసడం ద్వారా ఏమంటే బలహీనులను బలపరిచి బలమైన కార్యములు చేస్తాడు. తన జీవితంలో తర్వాత వాడుకున్న తన జీవితంలో ఇల్లు లేని స్థితిలో ఉన్న తన జీవితంలో గొప్ప కార్యం చేసి ఇక్కడ ఇల్లు ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి, స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి, మహిమపరచడానికి, దేవుని ఇంటి ప్రక్కనే తను ఉండడానికి దేవుడు ప్రేమిస్తూ వచ్చినాడు. ఇక్కడ గొప్ప కార్యములు తన పక్షాన చేస్తున్నాడు. ఎంతో ప్రభుకు రుణస్థుడిగా తను ప్రభువును మహిమపరుస్తూ వచ్చినాడు. కనుక మన జీవితంలో దేవుడు చేసిన మేలును బట్టి మనం సాక్ష్యం పంచుకోవడం ద్వారా ఇతరులకు అది ఎంతో ప్రోత్సాహం. ప్రార్థన చేసుకుందాం. మా ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మీ వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతలు చెల్లించుకుంటూ వస్తున్నాము. ఈ రాత్రి కాల సమయంలో సువార్త కూడికలో పాటల ద్వారా, వాయిద్యాల ద్వారా మీ నామను మహిమపరచుకున్నారు. సత్యమైన యొక్క సాక్ష్యాన్ని తను పంచుకోవడానికి మీరు తను బలపరిచినారు. తన జీవితంలో మీరు చేసిన గొప్ప కార్యములను సంఘానికి పంచుకోవడానికి సాక్ష్యం ద్వారా మీరు వాడుకున్నందుకై ప్రభావ మీకు వందనములు చెల్లించుకుంటూ వస్తున్నాం. కుటుంబానికి మీరు తోడుగా ఉండి కుటుంబంలో అనేక ఒక అద్భుత కార్యములు చేస్తూ వచ్చినందుకై ప్రభావ మిమ్మల్ని స్తుతిస్తున్నాం, ఆరాధిస్తున్నాం. తన సాక్ష్యమును దీవించుము. ఇంకా కుటుంబాన్ని మీరు ఆశీర్వాదకరంగా చేస్తున్నామని ప్రార్థన చేస్తున్నాం. చేరువచ్చిన బిడ్డలను బట్టి స్తోత్రములు. దయల తండ్రి వారు కూడా మీ పైన ఆధారపడి ప్రభువా మీరు దయల తండ్రి వారికి తోడుగా ఉండి వారి పక్షాన్ని కూడా అద్భుత కార్యములు జరిగించి మీ నామను మహిమ తెచ్చుకొని వారు మీ సొంత సమయంలో మిమ్మల్ని మహింపరచడానికి, మీ నామను ఘనపరచడానికి, వారి సాక్ష్యాన్ని పంచుకోవడానికి వారిని కూడా మీరు ప్రోత్సహించు. దయల తండ్రి ఇంతవరకు మీ సన్నిధిలో మేము కనబడడానికి కృపనిచ్చినందుకు స్తోత్రములు చెల్లించుకుంటూ చేరువచ్చిన మీ బిడ్డలందరినీ బట్టి స్తుతిస్తూ మహిమా ఘనత ప్రభావాలు మీకు ఆరోపించు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి సర్వశక్తి కలిగిన నామములో ప్రార్థించి స్తుతించి బ్రతిమలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము చేరవచ్చిన మనకు తను ప్రేమించు వారికి ఇప్పుడును ఎల్లప్పుడూను సదాకాలం తోడైయుండును గాక. ఆమేన్.